అసలు ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీ అండి ఒకప్పుడు చెన్నైలో ఉండేది, హైదరాబాద్ మూవ్ అయిపోయింది.
ఓ
మరి హైదరాబాద్కి రావడానికి కారణాలు అందరూ అనేకం వేరే వేరే చెప్తూ ఉంటారు. అసలు కారణం ఏంటో చెప్పండి.
ఏం చెప్పినా నా నమ్మకం నాగేశ్వరరావు మెయిన్ కారణం అండి. ఆయనతో సినిమాలు తీసే పిఏపి సుబ్బారావు గారు, అన్నపూర్ణ వాళ్ళు, జగపతి రాజేంద్ర ప్రసాద్, ఆయన ఎవరు పి పుల్లయ్య గారు, వీళ్ళంతా ఉన్నారు. ఆయన ఏదో చదువు, పిల్లలు చదువులు అన్నాడు కానీ అక్కడ ఇబ్బంది పడి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనతో పాటు ఆయన ప్రొడ్యూసర్లు వచ్చారు. దాంతోపాటు ఆటోమేటిక్గా సారథి వాళ్ళు సినిమాలు తీయడం మొదలెట్టారు. ఒక స్టేజ్లో ఏమైందంటే నాగేశ్వరరావు స్టూడియో ఇవ్వమన్నారు ఎవరు, సారథి స్టూడియోస్ వాళ్ళు. వీళ్ళు ఇవ్వకపోతే ఆయన సినిమాలు ఎక్కడ తీసుకోవాలి? ఆయన ఓవర్ నైట్ ఆలోచించి చెన్నారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో చెప్పి ఆయన కన్విన్స్ చేసి అన్నపూర్ణ స్టూడియోస్ రికార్డ్ టైం మూడు నెలలు తయారు చేశాడు నాగేశ్వరరావు అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళతో, సారథి వాళ్ళతో గొడవ వచ్చి. కారణం అది. అదే అన్నపూర్ణ స్టూడియో. అన్నపూర్ణ స్టూడియో తర్వాత కృష్ణ గారేమో పద్మాలయ, రామోజీరావు రామోజీ ఫిలిం సిటీ, ఇలా అన్ని స్టూడియోస్ వచ్చాయి.
అవును,
రామానాయుడు గారేమో సురేష్ రామానాయుడు స్టూడియోస్.
పద్మాలయ.
నిక్షేపంగా ఇప్పుడు మద్రాసు నుంచి వచ్చి హైదరాబాద్లో తీస్తున్నారు, బాంబే నుంచి వచ్చి హైదరాబాద్లో తీస్తున్నారు, కేరళ నుంచి తీస్తున్నారు.
అవును.
ఇప్పుడు మల్టీ సిటీ అయిందండి, మల్టీ ఫిలిం ప్రోడక్ట్ సిటీ అయిపోయింది హైదరాబాద్.
అలాగే మన ఫిలిం నగర్ ఆవిర్భావానికి మూల స్తంభాలు ఎవరండి?
అక్కడ స్టూడియో, సారథి స్టూడియో అవి కట్టిన తర్వాత ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ, తమ్మారెడ్డి కృష్ణమూర్తి, అంటే ఆయన సారథి స్టూడియో మేనేజర్గా చేసి సినిమాలు తీశాడు, లక్షాధికారి, ధర్మదాత ఇటువంటివి. ఆయన అక్కడి నుంచి ఇక్కడికి రావాలని ప్రయత్నం చేశాడు. అలాగే ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా బేసిక్ లెవెల్లో చాలా కృషి చేశారు. రామారావు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నాగేశ్వరరావు వచ్చిన రామారావు వచ్చారు, ఆయన స్టూడియో కట్టారు, రామకృష్ణ స్టూడియోస్. వీళ్ళంతా కలిపే హైదరాబాద్లో ఫిల్మ్ స్టూడియోస్ కట్టి సినిమా డెవలప్మెంట్కి దోహదపడ్డారు.
అసలు మన తెలుగు సినిమా చరిత్రలో ఏ దశాబ్దాన్ని మనం స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చండి?
నా ఉద్దేశంలో నలభై ఐదు నుంచి సుమారు డెబ్భై ఐదు ఎనభై దాకా ఆ ముప్పై నలభై సంవత్సరాలు స్వర్ణయుగమే. ఆ తర్వాత స్వర్ణయుగం కాదా అంటే అది మరి ఆ తర్వాత కాలంలోనే వచ్చే స్వర్ణ కమలము, ఇదే శంకరాభరణం ఇటువంటివి.
అవును
అంటే పర్సంటేజ్ తగ్గుతూ వస్తుంది తర్వాత కాలంలో. గ్రాఫిక్స్ ఇవి రావడంతో ఏమైంది, గొప్ప గొప్ప సినిమాలు, కోడి రామకృష్ణ ఏదో అంజీ గింజి అని, ఇటీవల మన రాజమౌళి గారు బ్రహ్మాండంగా మగధీర కావచ్చు, ఇంకోటి కావచ్చు, సింహాద్రి కావచ్చు, సింగమలై అంటే కొత్త కొత్త ఆయుధాలు.
అవును, బాహుబలి. అవును.
ఆయన ప్లస్ పాయింట్ ఏంటంటే ఆయన ఫాదర్ విజయేంద్ర ప్రసాద్ ఎంపీ కూడా అయ్యాడు. ఆయన బ్రహ్మాండమైన రైటరు. ఆయన రాయటం, కొడుకు తీయటం, ఎన్ని అద్భుతాలు చేస్తున్నాం. మామూలు ప్రపంచమే ఆశ్చర్యపడే స్థితిలో తీస్తున్నారు. టెక్నాలజీ అంతగా పెరిగింది.
సో ప్రతి దశాబ్దం కూడా ఏదో ఒక కొత్త మార్కు వేసుకుంటూ వస్తుంది.
ఉంటుంది ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది. లేకపోతే మన స్వర్ణయుగంలో ఉన్నాడా ఇళయరాజా? స్వర్ణయుగం లేడే, తర్వాత వచ్చాడు, ఎన్ని అద్భుతమైన ట్యూన్స్ ఇచ్చాడు.
కరెక్ట్.
స్వర్ణయుగంలో ఉన్నాడా ఆర్పి పట్నాయక్, కోటి ఉన్నాడా? వీళ్ళంతా ఎన్ని అద్భుతమైన పాటలు వెళ్ళిన తర్వాత ఉంటుందండి మంచి చెడు, మంచి చెడు. ఇప్పుడు ఆ కాలంలోనూ రాజా సార్ ఫెయిల్యూర్ సినిమాలు మ్యూజిక్ ఇచ్చారు, పెండ్యాల నాయర్ సార్ ఇచ్చారు, ఆదో సుబ్బారావు కూడా ఫెయిల్యూర్ సినిమాలు తీశాడు. తర్వాత కమలాకర కామేశ్వరరావు ఫెయిల్యూర్ సినిమాలు, ఏది పౌరాణిక బ్రహ్మగా పేరు ఆయన తీశాడు. ఎన్ని
మన చారిత్రక, జానపద, పౌరాణిక చిత్రాలు ఎన్నో ఉన్నాయి కదా, అన్నింటిలో చాలా ఎక్కువగా హీరోగా నటించింది ఎవరండి?
అన్డౌటెడ్లీ నందమూరి తారక రామారావు. తెలుగులో సుమారు నూట యాభై జానపద చిత్రాలు వచ్చాయి. వాటిల్లో ముప్పై ముప్పై ఐదు జానపద చిత్రాల్లో ఎన్టీఆర్ఏ కథానాయకుడు. ఎక్కువగా సినిమాలు డైరెక్ట్ చేసింది విఠలాచార్య గారు.
విఠలాచార్య.
అందుకే ఆయనకి జానపద బ్రహ్మ అన్నారు. ఇక పౌరాణిక చిత్రాలకు వచ్చినట్టయితే రామారావు గారు శివుడు వేశాడు, విష్ణుమూర్తి వేశాడు, తర్వాత భరతవంశానికి మూలపురుషుడైనటువంటి భరతుడి యొక్క తండ్రి దుష్యంతుడు వేశాడు. ఆ తరువాత ఇక రామాయణంలో రాముడు, రావణాసురుడు, రావణాసురుడి యొక్క కొడుకు ఇంద్రజిత్తు క్యారెక్టర్ చేశారు. భారతానికి వచ్చినట్టయితే భారత కుల పితామహుడు భీష్ముడు, తర్వాత నాయకుడు శ్రీకృష్ణుడు, ప్రతి నాయకుడు దుర్యోధనుడు, భీమసేనుడు, అర్జునుడు, అర్జునుడు శాపగ్రస్తుడు బృహన్నల. ఇలాగా అన్ని క్యారెక్టర్స్ వేస్తే అధిక సినిమాల్లో పౌరాణిక చిత్రాల దర్శకత్వం వహించింది పౌరాణిక బ్రహ్మ కమలాకర కామేశ్వరరావు గారు. పౌరాణికాలు, చారిత్రకాలు అవి కూడా రామారావు గారే. అక్బర్ సలీం అనార్కలి కావచ్చు, చాణక్య చంద్రగుప్త కావచ్చు, పల్నాడు యుద్ధం కావచ్చు, బొబ్బిలి యుద్ధం కావచ్చు, అవి రామారావు గారే. ఏ సాంఘికాలు ఎన్ని, రక్త సంబంధం, గుండమ్మ కథ, ఆల్రౌండర్ అనమాట. కామెడీ చేశాడు, సీరియస్ చేశాడు, ఏడిపించాడు, ప్రేక్షకులను నవ్వించాడు, allrounder Nageswara I mean Taraka Ramarao.
N T Ramarao.
Nageswara అంటే సోషల్స్కి లిమిటెడ్ ఆయన. ఆ విధంగా రామారావు ఆల్రౌండర్. మూడు మూడు వందల ఒక్క సినిమాలు యాక్ట్ చేశాడు హీరోగా.